Hyderabad industrial land transformation policy ప్రతిపక్షాలకు అర్థం కాలేదని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. ఈ వ్యాఖ్యలపై బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. హిల్ట్ పాలసీ ప్రతిపక్షాలను అర్థం కాలేదనడం మంత్రి దివాళా కోరుతనానికి నిదర్శనమని రిప్లై ఇచ్చారు. ప్రభుత్వ విధానంలో పారదర్శకత ఉంటే దానిపై చర్చించేందుకు అసెంబ్లీని ఎందుకు సమావేశపరచడం లేదని ప్రశ్నించారు. ఆ పాలసీ అత్యంత పారదర్శకంగా ఉందని, ఎలాంటి కుంభకోణానికి ఆస్కారం లేదంటున్న ఉత్తమ్ ఈ విధానంపై బహిరంగ చర్చకు సిద్ధమా అని నిలదీశారు. ఓపెన్ డిబేట్ కు మంత్రి సిద్ధపడితే రేపు ఉదయం 11 గంటలకు అసెంబ్లీ media పాయింట్లో జర్నలిస్టుల సమక్షంలో చర్చకు రావాలని డిమాండ్ చేశారు. డే టైం వేదికను మంత్రి ఖరారు చేసినా తనకు అభ్యంతరం లేదన్నారు. ఎక్కడైనా ఎప్పుడైనా చర్చకు సిద్ధమే అని మహేశ్వర్ రెడ్డి సవాల్ విసిరారు.
పూర్తిగా కరప్షన్లో భాగస్వాములై, కుంభకోణంలో భాగస్వాములై, అనేకమైనటువంటి కుంభకోణాలకు క్షేత్రమైనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో పూర్తిగా కూరుకుపోయి ఈ రకంగా మాట్లాడుతున్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, నిజంగా మీకు దమ్ము ధైర్యం ఉంటే రేపు ఓపెన్ డిబేట్కి నేను సిద్ధంగా ఉన్నాను. మరి రేపు 11 గంటల నుంచి నేను అసెంబ్లీ హాల్లో media పాయింట్ దగ్గర మరి మీరు వస్తానంటే అక్కడ నేను మీకోసం ఎదురు చూస్తాను. లేదా మీరు ఏ స్థానంకి రమ్మన్నా, ఏ ప్లేస్కి రమ్మన్నా నేను దీని రుజువులతో సహా వచ్చి నేను నిరూపించడానికి సిద్ధంగా ఉన్నాను. మీరు కేవలం అవినీతికి అలవాటు పడి, కుంభకోణాలకు అలవాటు పడి, సివిల్ సప్లైస్ మాదిరిగా ఈరోజు చిన్న చిన్న కుంభకోణాలు మీకు కండ్లకు కనబడక ఈరోజు ఈ రాష్ట్రాన్ని పూర్తిగా దోచుకునే 6,30,000 కోట్ల రూపాయల కుంభకోణానికి తెరదించి దాంట్లో భాగస్వాములై మరి ఈ రకంగా మీరు ఇష్టానుసారంగా మాట్లాడుతున్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మీకు దమ్ము ధైర్యం ఉంటే మరి బహిరంగ చర్చకు సిద్ధమని నేను అడుగుతా ఉన్నాను.